హే హాయ్ గైస్, ఈ నార్త్ ఇండియన్స్ ఈ వారానికి ఒకసారి లేదా రెండు సార్లు వాళ్ళకి కావాల్సిన వస్తువులు సంతలకి వెళ్ళి కొనుక్కు తెచ్చుకుంటారు. అవి ఎలా ఉంటాయో చూపిస్తా చూడండి. మన సైడ్ అయితే మనకు కావాల్సిన రకరకాల వస్తువులన్నీ ఒక చోట ఎట్టి అమ్మేదాన్ని సంత అని పిలుస్తారు. వీళ్ళైతే హటియా అని పిలుస్తారు. మన సైడ్ అయితే ఈ సంత మార్కెట్లు అనేవి ఒకప్పుడు ఎక్కువగా ఉండేవి, ఇప్పుడైతే చాలా మట్టుకు తగ్గిపోయినాయి. ఇక్కడ మాత్రం ఇంకా వాటినే పాటిస్తూ కొనసాగిస్తూ ఉన్నారు. వీళ్ళు ఇంకా ఇదే పద్ధతిని కొనసాగించడానికి కారణం ఏంటంటే వీళ్ళ కొన్ని జాతులు గాను, కొన్ని తెగలు గాను, కొన్ని వర్గాలు గాను విడిపోయి ఎక్కువ జీవిస్తూ ఉంటారు. ఎందుకంటే వీళ్ళు ఉండే ఏరియా కొండ ప్రాంతాలు లేదా అడవి ప్రాంతాలు, దట్టమైన ప్రాంతాల్లో జీవించడం వల్ల అక్కడ ఏంటంటే అక్కడ ఉండే ప్రదేశాలకు అనుకూలంగా వీళ్ళ మార్కెట్లని ఏర్పాటు చేసి వీళ్ళు బ్రతుకుతూ ఉంటారు. ఈ హటియాల్లో వీళ్ళకి కావాల్సిన ప్రతి వస్తువు వీళ్ళకి అందుబాటులో ఉంటాయి. ఈ వారానికి రెండు లేదా మూడు సార్లు వీళ్ళకి అనుకూలమైన ప్రదేశంలో పెట్టుకుని ఈ హటియాలని కొనసాగిస్తారు. ఇక్కడ ఎలా అంటే వారం అంతా కష్టపడి వారంలో ఏదో ఒక రోజు సంతకెళ్ళి వాళ్ళకి కావాల్సిన వస్తువులు కొనుక్కు తెచ్చుకుంటారు. ఇక్కడ ఉండే మగాళ్ళు మాత్రం సంత జరిగే రోజున ఎక్కువ తాగుతారు అనమాట. ఇక్కడ తాగేదాన్ని ఇప్పసారా అంటారు, మన సైడ్ అయితే నాటుసారా అంటారు. వీళ్ళు పబ్లిక్ గానే తాగుతారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.